Hi friends, welcome back to my channel. ఈరోజు వీడియోలో క్యాబేజ్ పకా పకోడీ ఎలా చేసుకోవాలో చూపిస్తాను. ముందుగా క్యాబేజీని నీట్గా కడుక్కొని ఒక గిన్నెలో వేసుకోవాలి. క్యాబేజీ ముక్కలన్నీ గిన్నెలో వేసుకున్న తర్వాత దానికి సరిపడా కారం ఇంకా ఉప్పు వేసుకోవాలి. ఇంకా దాంట్లోనే అల్లం వెల్లి పేస్ట్ వేసుకోవాలి. చిటికెడు పసుపు వేసుకోవాలి. కొంచెం జీలకర్ర కూడా వేసుకోవాలి. ఇంకా కొంచెం కార్న్ఫ్లవర్ వేసుకొని మంచిగా కలుపుకోవాలి క్యాబేజీ ముక్కలకు పట్టేటట్టు. కార్న్ఫ్లవర్ వేసుకొని మంచిగా ముక్కలకు పట్టేటట్టు కలుపుకోవాలి. దాంట్లో కొంచెం వాటర్ వేసి కలుపుకోవాలి. పిండి మరీ లూజ్గా ఉండొద్దు పకోడీకి, కొంచెం టైట్గా ఉంటే పకోడీలు వేసుకోనికి బాగుంటుంది. నేను చూపిస్తున్నట్టు ఆ విధంగా కలుపుకోవాలి పిండి. పిండి కలుపుకొని పక్కకు పెట్టుకోవాలి. స్టవ్ ఆన్ చేసుకొని స్టవ్ పైన కడాయి పెట్టుకోవాలి. కడాయిలో డీప్ ఫ్రైకి సరిపోయేటంత ఆయిల్ పోసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత చిన్న చిన్నగా పకోడీలు వేసుకోవాలి ఆయిల్లో. ఆయిల్లో సరిపోయేటన్ని వేసుకోవాలి పకోడీలు. అవి ఫ్రై అయిన తర్వాత ఒక గిన్నెలోకి తీసుకోవాలి.
ఇట్లా గోల్డ్ కలర్ వచ్చేదాకా ఫ్రై చేసుకోవాలి. గోల్డ్ కలర్ వచ్చేదాకా ఫ్రై చేసుకుంటేనే పకోడీలు క్రిస్పీగా వస్తాయి. మిగతా పిండిని కూడా అలాగే వేసుకోవాలి పకోడీలు. మిగతా పిండిని కూడా ఆ విధంగానే వేసుకోవాలి ఆయిల్లో. లాస్ట్ కొంచెం కరివేపాకు ఇంకా పచ్చిమిర్చి వేసి ఫ్రై చేసుకోవాలి. సైడ్కి నంచుకోనికి బాగుంటాయి. అంతేనండి, వేడి వేడిగా కరకరలాడుతూ క్యబేజి పకోడి రెడీ అయిపోయింది. అంతేనండి, వేడివేడిగా పకోడీలు రెడీ అయిపోయినాయి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్. Bye friends.